ప్రభుత్వ కార్యాలయాల్లో దేశ ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా markapurnews పట్టణంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం నందు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు తన బృందంతో కలిసి ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో నరేంద్ర మోదీ చిత్రపటం ఉంచాలని, అదేవిధంగా ఇటీవల డిప్యూటీ సీఎం పర్యటనలో భాగంగా ప్రధాన రహదారులపై తీసేసిన వేగ నియంత్రణ కట్టలను పునరుద్ధరించాలని కోరుతూ సబ్ కలెక్టర్కు అర్జీ అందించారు. ఈ సందర్భంగా పాదర్తి ఆంజనేయులు మాట్లాడారు. వేగ నియంత్రణ కట్టలు లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు స్పందించి స్పీడ్ బ్రేకర్లు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారము. నేను markapurnews పట్టణ బీజేపీ అధ్యక్షుడు. నా పేరు పాదర్తి ఆంజనేయులు. ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఒక ముఖ్యమైన మూడు సమస్యల గురించి నిన్న అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మొద మొదటిది మన భారత ప్రధానమంత్రి గారి ఫోటో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి. రెండోది వచ్చేసి ఆర్టీసీ డిపో గ్యారేజ్ దోర్నాల బస్టాండ్ నుంచి ముందుకెళ్ళే దాంట్లో స్పీడ్ బ్రేకర్లు తీసేశారు. వాటి వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటిని త్వరగా వేయించి ప్రజల ఇబ్బందులు తొలగించాలని చెప్పి కోరడమైంది. మూడోది వచ్చేసి భారతీయ జనతా పార్టీ జెండా బాతుకోవడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరడానికి వచ్చాము. ఈ మూడు సమస్యల మీద కల సబ్ కలెక్టర్ గారికి అర్జీ చేయడానికి వచ్చాము.